ఈ వీడియోలో మనము గురువేలు రెండో పర్వంన గుర్తులు, వాటి ఫలితాలు ఎలా ఉంటాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. నిలువు రేఖలు ఉంటే ఉన్నతమైన ఆశయాలు ఉంటాయి, ఇతరులకి సహకారం చేసే స్వభావం ఉంటుంది. అదేవిధంగా వంకరగా ఉన్న నిలువు రేఖలు ఉంటే వినయ విధేయతలు తక్కువగా ఉంటాయి, తమ కోరికలు నెరవేర్చుకోవటానికి ఎలాంటి పనులైనా చేస్తారు. అడ్డు రేఖలు గాని ఉంటే రెండు మూడు పర్వాలు ఎందు అసూయ పను అసూయ కలిగిన వారు అవుతారు. అదేవిధంగా చీలిక రేఖ ఉంటే జీవితంలో అపజయాలు కలుగుతాయి. కత్తిరి గుర్తు ఉంటే మొదటి రెండు పర్వాల యందు సాహిత్యమందు అభిమానం తెలియజేయను. అదేవిధంగా రెండు కత్తిర్లు ఉంటే రెండు పర్వమున రెండు కత్తిలు గుర్తున్న గొప్పవారి యొక్క సహకారం అనేది వీళ్ళ జీవితంలో లభిస్తుంది. అదేవిధంగా త్రిభుజాకారం గుర్తు ఉంటే తెలివిని, రాజకీయ తత్వాన్ని తెలియచేస్తూ ఉంటుంది. చతుర్ చతురం గుర్తు ఉంటే పట్టుదలను, కార్యసాధ్యతను తెలియచేస్తుంది. వృత్తం అంటే వృత్తం అనే గుర్తు ఉంటే కోరిన కోరికలు తొందరగా వీళ్ళు అనుకున్నంత మాత్రాన్నే ఎలాగైనా దాన్ని సాధించగలుగుతారు. అదేవిధంగా జల్లెడ గుర్తు వీళ్ళు రెండో పర్వంలో ఉంటే వీళ్ళు మంచి వాళ్ళు అయి ఉండరు, మోసగించే స్వభావం ఉంటుంది, అపజయాలు కలుగుతూ ఉంటాయి. అదేవిధంగా శుక్రస్థానం ముందు ఈ పర్వం ఒక నిలువురేఖ వచ్చిన మంచి స్వభావం కలిగి పదవులు, ఉన్నతాలు, గౌరవం కలిగి జీవిస్తూ ఉంటారు. అదేవిధంగా గురుస్థానం నుండి ఈ పర్వం ఒక నిలువరేఖ వచ్చిన సక్రమైన ఆలోచనలు కలిగి విజయాన్ని సాధింపగలరు. ఒక నిలువురేఖే ఒకే నిలువురేఖ ఉంటే పరుల్ని పీడిస్తూ ఉంటారు, అబద్ధాలు చెప్పడం జరుగుతూ ఉంటుంది. రెండు మూడు నిలువు రేఖలు ఉంటే ఆ భాగంలో సాధు స్వభావం ఉంటుంది, మంచితనం ఉంటుంది, ధర్మగుణం కూడా ఉంటుంది. అదేవిధంగా అడ్డురేఖలు కానీ ఉంటే ఆ స్థానంలో నీతి కలిగిన వాళ్ళు అవుతారు. నక్షత్రం గుర్తు ఉంటే మంచితనం ఉండదు, చెడు సావాసాలు చేస్తారు, చురుకుదనంగా ఉంటారు. కత్తిరి సింబల్ ఉంటే చంద్రవంక చెడు అలవాట్లు తెలుపుతూ ఉంటుంది. నక్షత్రము మరియు గీతలు ఉంటే ఒకటి నక్షత్రము, ఒకటి రెండు నిలువు రేఖలు. ఈ నిలువు రేఖలు మొదటి పర్వం నుంచి రెండో పర్వం వరకు వచ్చిన పవిత్రత అయితే కలుగుతుంది, గౌరవప్రదమైన జీవితాన్ని అనుభవిస్తారు. అదేవిధంగా నక్షత్రం మరియు వంకర రేఖ ఉంటే చెడు సావాసాలు చేసి చెడు ఆలోచనలు చేస్తూ ఉంటారు. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.